నాకు కమెంట్లో కొంతమంది బాధపడుతూ అంటారు, అస్తమాను ఏదో ఒకటి చెప్పి బాధ పెడుతూ ఉంటారు, ఏదో ఒకటని మనసుని చిత్రం చేసేయాలని చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి భగవంతుడు గుణపాఠం నేర్పడా అమ్మా అంటారు. నేర్పుతాడు. ఎందుకు కంగారు ఎందుకు పడాలి చెప్పండి? ఇప్పుడు ఒకటో మెట్టు మీద నుంచే తోసేసాడు అనుకోండి భగవంతుడు, దెబ్బ పెద్దగా తగలదు, ఏదో కాస్త కాలు కొట్టుకుపోతుంది, ఇలా దులుపుకొని వచ్చేస్తారు. అదే 100 మెట్లు ఎక్కించిన తర్వాత అక్కడి నుంచి పడ్డారనుకోండి ఎలా ఉంటుంది? మక్కెలు ఇరిగిపోతాయి అనమాట. ఈ లోపు వీళ్ళు ఈ 100 మెట్లు ఎక్కేలోపు ఏమనుకుంటారంటే, అబ్బా నాకెవడూ ఎదురు చెప్పలేదు, నేను ఎంత గొప్పవాణ్ణి అనుకుంటారు. అది గొప్పతనం కాదు, భగవంతుడు దగ్గరుండి ఈ మెట్లు ఎక్కించాడనమాట. నువ్వు ఎంతవరకు ఎక్కుతావో ఎక్కమ్మా ఎక్కు, నీకుంది రెడీగా ఉందని చెప్పి భగవంతుడు చెప్తున్నాడు. అది తెలుసుకోలేక అహంకారంతో ఎగిరెగిరి పడ్డామని అనుకోండి, అక్కడి నుంచి పడతాం. అప్పుడు తెలుస్తుంది అనమాట బాధ అంటే ఏంటి అనేది. కాబట్టి నిన్ను బాధ పెట్టారు అని నువ్వు అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళని చూసి నవ్వుకో, ఎందుకంటే అనుభవించడానికి దగ్గరగా ఉన్నారు, ఆ శిక్షని పడే రోజు దగ్గరలో ఉంది అని చెప్పి కాస్త చూసి నవ్వుకో. నీ నవ్వును చూసి ఇంకా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది ఊహించలేం అనమాట. సరేనా?